Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మనకిష్టమైన వాటిని రుచి చూస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు మనము లోక సంబంధమైన పాపమును రుచి చూచిన ఎడల, వ్యభిచారమును, దేవుని ఆజ్ఞలను మీరినటువంటి స్థితులను మనము రుచి చూచిన ఎడల, ఇప్పుడే అట్టి వాటిని మనము విడిచిపెట్టాలి. యెహోవా ఉత్తముడు, ఆయనే నిజమైన దేవుడు కనుక ఆయనను నీవు నేను రుచి చూడాలి. లోక సంబంధమైన వాటిని రుచి చూచిన ఎడల నీవు నేను నరకానికి పాత్రులముగా ఉన్నాము. యెహోవా ఉత్తముడు కనుక ఆయన దేవుడు, ఆయనలో పాపము లేదు. మనందరి కోసరము కల్వరి సిల్వలో రక్తమును కార్చి మనందరి కోసరము మన మనము మరణించుట ఆయనకిష్టం లేదు కనుక మనకు బదులుగా ఆయన రక్తమును కార్చి మరణించి మనలను బ్రతికించిన దేవుడు ఈయనే యేసు క్రీస్తే ఉత్తముడని రుచి చూచి మనము తెలుసుకోవాలి. ఆయనలోనికి రావాలి, మంచి క్రియలు చేయాలి, మన శత్రువులను ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి, బీదవారికి సహాయము చేయాలి, దేవుని అడుగు జాడల్లో మనము నడవాలి. కాబట్టి ఈ విధముగా మనము చేసి ఉన్నాము కనుక మనకు పరలోక రాజ్ రాజ్యము త్వరితగతిన ప్రాప్తించునుగాక. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోవాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నేను నిన్ను ఎన్నడును విడువను ఎడబాయను అని. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధముగా చూసుకున్నట్లయితే నేను వీరికి కట్టుబడి ఉన్నాను, వ్యాధి ఎందును, బాధ ఎందును, ప్రతి విధమైనటువంటి మరణమందును నేను తోడు ఉంటానని ప్రమాణము చేస్తారు. కానీ ఆ ప్రమాణములు వ్యర్థమైనవి. వారు మోసగిస్తారు, నిన్ను విడిచిపోతారు. కాబట్టి మనుష్య సంబంధమైనవి, లోక సంబంధమైనవి వాగ్దానములు వ్యర్థమైనవే, అవి దేనికి నీ పనికిరానివి.
కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన క్రీస్తు వారు దేవుడు సెలవిచ్చుచున్నాడు, వాగ్దానము చేసి ఉన్నాడు, నేను నిన్ను విడువను, ఎన్నడూ కూడా ముదిమి వచ్చు వరకు కూడా నిన్ను విడువను, ఎడబాయనని వాగ్దానము చేసిన దేవుడు. ఈయన నమ్మదగిన వాడు, ఈయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట తప్పని వాడు, నీతిమంతుడు, యథార్థమంతుడు. ఈయన కంటే ఎవ్వడును దేవుడు లేడు, ఈయన కంటే గొప్పవాడు ఎవ్వడును లేడు. ఈయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మనలను విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. నీ కష్టమందును, వ్యాధి అందును, బాధయందును, మరణమందును కూడా నేను ఎన్నడు విడువని దేవుడు, ఎన్నడుని ఎడబాయని దేవుడు. నీ చేయి పట్టుకొని నీతో పాటు నడిచే దేవుడు. నీ యొక్క జీవిత కాలమంతయు కూడా నీతో ఉండి నీ అక్కరలను తీర్చే దేవుడు. కనుక ఈయన ఎన్నడును నిన్ను విడువడు, ఎన్నడును నిన్ను ఎడబాయడు, నీతోనే ఉండి పరలోక రాజ్యమునిచ్చే దేవునిగా ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ముందర నడుచువాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన నీకు తోడయ్యుండి నిన్ను ఎన్నడును విడువక ఎడబాయక నీకు తోడయ్యుండి నీ మార్గమంతటిలో కూడా నీకు కాపుదల దయచేసే దేవుడుగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు శత్రువుల మార్గములో వెళుచు వెళ్ళుచున్నావా? చీకటి మార్గములో వెళ్ళుచున్నావా? నీవు ప్రభు అయిన క్రీస్తు వారిని నిజదేవుని నమ్ముకొని ఉన్నావు కనుక నీకంటే ముందుగా నడుచువాడు ప్రభు అయిన క్రీస్తు వారే. నీ మార్గములన్నిటినీ సరళము చేసి నీ శత్రు భయం అంతటిని తొలగించి నీ మార్గములంతటిలో చీకటిని తొలగించి వెలుగుమయముగా చేసే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ముందుకు పొమ్ము. దేవుడే నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉండగా నీకెందుకు భయము? మనుషులు తోడుగా ఉంటే భయముగానే వారి మధ్యలో విడిచిపెడతారు, కానీ దేవుడే నీకు తోడుగా ఉండగా నీకెందుకు భయము? కాబట్టి ఆయన నిన్ను ఎన్నడును విడువడు, ఎన్నడును వెడబాయడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తే యెహోవే నిజదేవుడని నీవు రుచి చూచిన ఎడల మరలా లోకములో పడిపోవు. లోకములో ఉన్న వానికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు కనుక ఆయన ప్రభు అయిన క్రీస్తు వారు కనుక నిన్నెన్నడును విడువడు, ఎడబాయడు. నీకంటే ముందుగా నడుచువాడు ప్రభు అయిన క్రీస్తు వారే. నీకు తోడుగా ఉండి ఉన్నాడు కనుక నీకు భయము అవసరము లేదు, భయమక్కరలేదు. నీవు ధైర్యముగా సింహము వలె ముందుకు పోవాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.